వందల కోట్లు మిగులుతున్నాయి, దానికి తీసపోదాం దీనికి తీసపోదాం అని చెప్పేసి ఒత్తిడి తెచ్చి వాళ్ళ అధికారులను పెట్టుకొని సంక్షేమ బోర్డులో ఉన్న నిధుల్ని బయటికి తీసుకుపోతున్నారు. దాన్ని మనం అడ్డుకుంటున్నాం. అందుకని ఇప్పుడు ఏమని అడ్డుకుంటున్నాం మనం? నువ్వు ఎంత డబ్బులు తీసుకుపోతున్నావు? ఇంకా వేల అప్లికేషన్లు ఉన్నాయి, ఆ అప్లికేషన్లు తీస్తే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. నువ్వు ఇక్కడ రేపంటే ఎక్కడ ఒక్కడ ప్రమాదం జరుగుతుంది, ఓ కార్మికుడు చచ్చిపోతాడు, ఆ కార్మికుడు అప్లికేషన్ వస్తుంది, ఈ చచ్చిపోయింది తప్పే, ఈ అప్లికేషన్ తప్పే, ఈ అప్లికేషన్ రిజెక్ట్ అంటాడు. అంటే వాళ్ళ దగ్గర పోయే అప్లికేషన్లు తగ్గిపోతాయి. అప్లికేషన్లు తగ్గిపోయినప్పుడు మరి డబ్బులు ఎవరు తినాలి? ప్రభుత్వం తింటారు. ప్రభుత్వం అంటే ఎవరు? ఇంకో ఎల్ఐకో ఇంకో పెడతాం. అంటే అసలు ఎవరి పేరు మీదనైతే ఇది వచ్చిందో, ఎవరైతే కన్నరో వాళ్ళు అనుభవించారట. ఇది ఎవరికో వాళ్ళకు అవసరమైనట్టు, వాళ్ళకు ఓట్లకు అవసరమైనట్టు ఉపయోగించే ప్రణాళికలు ఈనాడు ప్రభుత్వం చేయబోతా ఉంది. దీన్ని మనం వ్యతిరేకించాలి. అందుకనే ఇవాళ ఎల్ఐసి పేరు ముద్దుగా ఉంటుందని చెప్తున్నారు, కానీ ఎల్ఐసి కాదు, ఇది టెండర్లు పెడతారు. ఇన్సూరెన్స్ అంతా కూడా ఎవరికైనా కూడా ప్రమాదం జరిగితే ప్రభుత్వం వాళ్ళు లేట్ అవుతున్నది, ప్రైవేట్ వాళ్ళు అయితే స్పీడ్గా అవుతున్నది అని అంటున్నారు. మరి అట్లాంటప్పుడు ప్రభుత్వం వాళ్ళు పని చేయకపోతే అన్ని సీట్లు, మంత్రుల సీట్లు అన్నిటిని కూడా ప్రైవేట్ వాళ్ళకే ఇవ్వండి, ఎట్లా పని కావట్లేదు అంటున్నారు. అదే అదే బాగుంటారు కదా, కదా. ఈ ప్రభుత్వ ఉద్యోగులు, నువ్వు పెట్టిన ఐఏఎస్ ఆఫీసరు, నువ్వు చెప్పిన క్లాస్ వన్ ఆఫీసరు, నువ్వు చెప్పిన జేసీఎల్, డీసీఎల్ వీళ్ళు పని చేయట్లేదనే నిర్ధారణకి ఈ ప్రభుత్వం ఎట్లా వస్తుంది అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. మన ఉద్యోగులు మనకు పనిచేయరట, లాభాల కోసం పెట్టిన ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చి వేగవంతంగా మనకు ఇన్సూరెన్స్లు ఇచ్చి మన అప్లికేషన్లు క్లియర్ చేసి మనకు మేలు చేస్తాయని చెప్పేసి ఇవాళ వీళ్ళు మాట్లాడుతుంటే ఎట్లా నమ్ముదాము అని చెప్పేసి మీరు అందరూ ఆలోచన చేయండి. అందుకోసమే ఇది మొత్తం కూడా ఏ స్ఫూర్తితోటి, ఏ ప్రయోజనంతో, ఏ ఆలోచనతోటి ఈ సంక్షేమ బోర్డు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పడ్డదో ఆ స్ఫూర్తికి గండికొట్టే పని చేస్తున్నారు, దానికి కట్టదెచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఆ నిధులను ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరికి అందాల వాళ్ళకి అందకుంటుండే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఇవాళ సంతోషంగా అనేక మంది వచ్చినారు, కానీ వీళ్ళు కాదు, ఇరవై ఐదు లక్షల మంది భవిష్యత్తుకు సంబంధించింది ఇది. వీళ్ళు కాకుండా కూడా కొంతమంది మెంబర్షిప్ లేకుండా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరి భవిష్యత్తు కోసం ఎట్టి పరిస్థితుల్లో ఈ సంక్షేమ బోర్డులో ఉన్న సంక్షేమ కార్యక్రమాల్ని ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇయ్యొద్దు అని చెప్పేసి ఇవాళ ఈ డిమాండ్ తోటి ఇక్కడ ధర్నాలు మనం చేస్తున్నాం. ఈ ధర్నా ఈ డిమాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం.
ఎంత?
ప్రభుత్వమా, మీరు అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినారు.
తొమ్మిది వందలా? సరే, నేను లెక్కేస్తా కదా వచ్చి.
రేవంత్ రెడ్డి గారు, మీరు వచ్చి తక్కువ కాలం అయింది, ఎన్నో ఉపన్యాసాలు చెప్పినారు.
ఏ నీ బండి ఉందా? గట్టిగా ఉందా?
మీకు ఈ రోజు లేబర్ డిపార్ట్మెంట్ ముందు నుంచి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
వేరే వాళ్ళదా?
ఇది సంక్షేమ బోర్డుని ప్రైవేటు పరం చేస్తే నువ్వు గడ్డ కొట్టాల్సి వస్తుందని చెప్పేసి కూడా నీకు విజ్ఞప్తి చేస్తాను.
సరే సరే, చూస్తా కదా నేను.
నిన్ను నమ్మి ఓట్లేసి నిన్ను నమ్మి ఓట్లేసిన జనానికి నువ్వు మోసం చేయొద్దు, పంగనామాలు పెట్టొద్దు.
సరే.
ఇవాళ నమ్మి ఇంటికి రమ్మంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మా బోర్డు డబ్బులు ఎత్తకపోయే ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి, కాబట్టి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ సంక్షేమ బోర్డు నిర్వహించాలని చెప్పేసి కోరుతున్నాను. జై తెలంగాణ.